హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా బయటంతా నీట్గా కొంచెం కడిగి ముగ్గు పెట్టేశాను. ముగ్గు పెట్టేసిన తర్వాత అయితే ఇంకా షూట్ చేశానమాట. ఈరోజైతే కొంచెం వర్షం పడుతుంది లైట్గా అనమాట. లైట్గా వర్షం పడుతూ ఉంది. అలాగే మంచు కూడా ఉందండి, చలి వేస్తుంది, చాలా ఎక్కువగా ఉందన్నమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత, నెల్లూరులోకి వచ్చిన తర్వాత అయితే ఇన్ని సంవత్సరాలకు కానీ నాకు ఇప్పుడైతే ఇంట్లో చలి వేస్తుంది అనమాట. మామూలుగా అయితే చలి అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది, వెచ్చగా ఉంటుంది అనమాట. ఇంట్లో ఎంత చలి ఉన్నా బయట వస్తే చలి, కానీ ఇంట్లో అయితే వెచ్చగా ఉండేది. అలాంటిది ఇప్పుడు ఇంట్లో కూడా చాలా చలి వేస్తుంది. ఎందుకంటే తుఫాన్ వచ్చింది కదా, సో దానివల్ల అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యింది. ఆ తుఫాన్ తర్వాత ఇంకా ఇదే అనమాట. ఈరోజే ఇంకా వర్షం పడుతుంది, లైట్గా పడుతుంది, మరీ అంత ఎక్కువేం కాదు, వర్షం పడుతుంది. టైం అయితే ఫైవ్ అవుతుంది ఈరోజైతే. అంటే చలి వల్ల కొంచెం లేయడం కూడా లేటుగా లేస్తున్నాను ఈ మధ్య. మామూలుగా చెప్తుంటాను కదా, ఫోర్ నాలుగు గంటలకి అలా లేస్తుంటాను, ఇంకా లేచి అన్ని పనులు కంప్లీట్ చేసేసుకుంటుంటాను అనేసి. సో ఇప్పుడైతే చలికి అసలు లే లే లేచేదానికే కావడం లేదు నాకు, అలానే పడుకొని ఉండాలి అనిపిస్తుంది అనమాట. అలా అలా అనేసి టైం అయిపోతుంది. ఇంకా మామూలు టైంలో అయితే ఇంకా సిక్స్కి లేచేదాన్ని. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, కొంచెం తొందరగా లే లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలనేసి ఇంకా లేచేసి ఇంకా ముగ్గు వేసేసి తర్వాత అయితే నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత అయితే కొంచెం మాప్ పెట్టేస్తున్నాను ఇక్కడ. ఆ లోపు అయితే మా ఆయన కూడా లేచేశారు, పిల్లలైతే పిల్లలు కూడా లేచేశారు. వాళ్ళు లేస్తేనే ఇంకా బెడ్రూమ్ కూడా మాప్ పెట్టాలి కదా, లేకుంటే కొంచెం వాళ్ళు పడుకొని ఉంటారు కదా, అప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని అనుకొని కొంచెం లేట్ అయ్యిందనమాట ఈరోజైతే పూ పూజ. సెవెన్ వరకు అసలు నా పూజ దగ్గరే ఉన్నాను. ఇంకా సెవెన్కి స్టార్ట్ చేశారనమాట. వాళ్ళకి టిఫిను ఇంకా రై లంచ్ ఇవన్నీ సెవెన్ తర్వాతనే ప్రిపేర్ చేశాను. ఇంకా చూసారా, క్లౌడీగానే ఉంది అసలు, మంచు కురిసినట్టే అనిపిస్తుంది కానీ వర్షం వస్తుంది. చాలా అంటే చాలా భయం అనిపించింది. ఇలాంటి మబ్బును చూసి చాలా భయం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మొన్న వచ్చింది కదా తుఫాను, అసలు ఇప్పటికి కూడా మన ఇంట్లో ఆ వాటర్ పొంగాయి కదా, ఆ వాటర్ మరకలంతా అలానే ఉన్నాయి, అసలు పోలేదు, టైల్స్ పైన అలానే ఉందన్నమాట. వాటిని చూసినప్పుడంతా ఇంకా గుర్తొచ్చేస్తుంది నాకు. చాలా ఇబ్బంది పడ్డాము ఆ టూ డేస్, అసలు వస్తూనే ఉన్నాయి కదా వాటరు, చాలా ఇబ్బంది అయిపోయింది మాకైతే. ఆ మరకలు కూడా అలానే ఉన్నాయి, ఎంత మోపు పెట్టినా కానీ అసలు పోవట్లేదు అది. అది ఎందు అది ఏంటో మరి అర్థం కావట్లేదు, అంత వాటర్ వచ్చేసాయి అక్కడి నుంచి. సో ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి వెళ్ళైతే నా పని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం ఫ్రైడే రోజు కదా, ఆ రోజైతే కొంచెం ధూపం వేసుకుంటా, ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, కొంచెం సాంబ్రాణి కప్పు టైప్లో ఉంటుంది కదా, కప్పు టైప్లో ఉండి అందులో సాంబ్రాణి ఉంటుంది, అలా ఉంటుంది కదా. సో దాన్ని అయితే వేసేస్తారనమాట మార్నింగ్ టైము. ఈవినింగ్ టైం అయితే కొబ్బరి చిప్పలు కాల్చి ఇంకా అలా ధూపం వేస్తానమాట రోజైతే. ఇంక ఇక్కడైతే ఇంకా చేసుకున్న పూలు అయితే కొద్దిగానే ఉన్నాయి. కొద్దిగా అంటే ఇక్కడ ఆ రోజు వచ్చాయి. మెయిన్ మెయిన్ తొందరగా లేవడం కారణం ఏమిటంటే పూలు లేవండి నాకు ఆ రోజు. శుక్రవారమైనా పూలు పెట్టకపోతే బాగుండదు కదా. మా ఆయన అయితే ఇంకా మర్చిపోయి వచ్చేస్తున్నాడు, రోజు గుర్తు చేయడము, ఇంకా డ్యూటీలు ఉండేటప్పుడు ఫోన్ చేస్తాను, తర్వాత అయితే మర్చిపోతున్నాడు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పువ్వులు తీసుకొని తర్వాత అయితే పూజ చేశాను. ఇంకా అక్కడ వెలిగించాను కదా ధూప్ కప్స్, అందులోకైతే కొంచెం మన ఇంట్లో ఉంటుంది కదా సాంబ్రాణి, అది వేసి కొంచెం దశాంగం పౌడర్ వేస్తాను. ఎంత బాగుంటుందంటే అసలు వా స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. అవి ఇల్లంతా కొంచెం బాగుంటుందన్నమాట. సో అందుకనైతే నేను కొంచెం దశాంగం పొడి అయితే వేస్తాను, మామూలుగా అయితే వేస్తాను కదా. సో ఇక్కడైతే ధూప్ కప్పులు అయితే వేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం కర్పూరం హారతి ఇచ్చేటప్పుడైతే ఒక రెండు లవంగాలు వేస్తాను. ఇంకా అలాగే పచ్చకర్పూరం అనమాట. ఇప్పుడు ఇంకైతే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము పచ్చకర్పూరము, అందుకని కొద్దిగా వేస్తాను అనమాట. పచ్చకర్పూరం వేసి మనం ఇంకా మామూలు కర్పూరం అయితే కొంచెం ఎక్కువ వేసి ఇంకా పూజ అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తాను. నా పూజ జరిగేటప్పుడు ఇక్కడ చూసారా బ్రష్ చేసేసారు. ఇంకా పాపనైతే జడలు ఇప్పేసామన్నాను, ఇంకా ఫ్రైడే కదా, తనకు స్నానం చేయించాలి. సో ఇంకా తనైతే రెడీగా ఉందన్నమాట. బాబుకి మా ఆయన చేయించేస్తారు చేయించేస్తారు, పాపకైతే ఇంకా నేను చేయించేసేయాలి. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పాపకు చేసేస్తే తర్వాత టిఫిన్ చేసేయాలి. టిఫిన్ చేసి ఇంకా లంచ్ చే ప్రిపేర్ చేసేయాలన్నమాట పిల్లల కోసము. ఇంకా ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎక్కడ చూసారంటే అసలు ఎలా కొట్టుకుంటారంటే అసలు ఇంట్లో నవ్వుకుంటూ నవ్వుకుంటూనే కొడుతూ కొట్టుకుంటుంటారు. ఇలా కరాటే నేర్పిస్తారంట వాళ్ళ స్కూల్లో. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేశారనమాట కొట్టుకోవడము. దర్శిత్ అయితే బాగా కొట్టేస్తాడు రుత్వికాని, తను ఏమంటే నవ్వుకుంటూ ఉంటుంది అనమాట, నవ్వుతానే ఉంటుంది, నవ్వు నవ్వు మీద ఇంకా కొట్టేస్తుంటాడు దర్శిత్. అరుస్తూనే ఉంటుంది. ఇంకా ఎలాగంటే అలా కొట్టుకుంటారు. ఒకసారి చూసేయండి మీరు కూడా, చూసారా అసలు దెబ్బ తగులుతుందా లేదనేసి కూడా తెలియదు, అట్లా కొడతాడు దర్శిత్. రుత్వికన కొంచెం అలా చూస్తుందేమో కానీ దర్శిత్ కొంచెం ఫాస్ట్గా కొడుతున్నాడు. ఒక్కసారిగా తల ఇలా ఒంగ ఒంగోబెట్టుకొని వీపు మీద అయితే ఒక్క గుద్దు గుద్దుతాడు అసలు పాపము. చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఇంకా వాళ్ళైతే ఇంకా అలా కొట్టుకొని ఇంకా బాబుకైతే ఫ్రెష్ అప్ చేయించేస్తున్నాడు. ఇంక ఈలోపు నేను కొంచెం ఇడ్లీ పెట్టేసి తర్వాత పాపకు స్నానం చేపిద్దాము అనేసి ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే కలుపుతున్నాను. కలిపేసి ఒక పక్క పాలు కాస్తున్నాను. మా ఆయనకి కాఫీ కూడా పెట్టివ్వలేదు. ఆయనకేంటంటే ఇంక నిద్ర లేవగానే కాఫీ ఉండాలి ముందు, నాకు అది నచ్చదు. నిద్ర లేవగానే కాఫీ తాగడం అంటే అసలు నాకు ఎందుకో అది నచ్చదన్నమాట. ఇంకా ఆయనకైతే ఇంక నిద్రలాగానే బెడ్ కాఫీ అని అడు అన్నట్టు అడుగుతాడనమాట. అందుకనేసి అయితే ఆయనకు పాలు కాస్తున్నాను కాఫీ పెట్టడానికి. ఆ కాఫీ ఇచ్చేదానికి ఏం పని చేయడు అనమాట, గమ్మున కూర్చొనే ఉంటాడు ఫోన్ పట్టుకొని. ఇంకా త్వరగా కాఫీ పెట్టిచ్చేస్తే దానికి ఫినిష్ చేసుకొని ఇంకా దర్శికి స్నానం చేయించేస్తాడు కదా. కొంచెం చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎందుకు లేట్ అయిందంటే తెలుసు కదా పూజ. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి యూనిఫామ్ వేసేది ఉండదు, బెల్ట్ టయ్యి అలానే షూ వేయడం లేదు, అన్నీ లేదు కదా. సో అందుకని కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. లేట్ అయినా eight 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 thirty అయినా కానీ ఒక విత్ ఇన్ సెకండ్లో ఇంకా మామూలు స్లిప్పర్స్ వేసుకొని ఐడి కార్డ్ వేసుకొని వెళ్ళిపోతారు కదా. ఇంకా టై బెల్ట్ అవన్నీ వేసే పరిస్థితి ఉండదు కదా. సో అందుకని అయితే కొంచెం లేట్ అయిందనమాట ఫ్రైడే రోజు మాత్రము. ఇంకా ఆయనకైతే కాఫీ పెట్టిచ్చేసాను. ఆయన నేను కూడా తాగాను ఈరోజు కాఫీ అయితే. కొంచెం హాట్ వాటర్ తీసుకొని తర్వాత అయితే కొంచెం కాఫీ తాగాను. అంటే మార్నింగ్ తొందరగా బ్రష్ చేసాను కదా, నాకు ఎందుకో ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట కాఫీ తాగాలి అని అనిపించింది. అంటే కొంచెం ఇరిటేషన్గా ఉండి అలా ఉండిందంటే ఖచ్చితంగా కాఫీ తాగేస్తాను ఆ రోజు. ఇంకా కాఫీ తాగేసి నేను కూడా ఇంకా పనులకైతే దిగేసాను. ఇంక ఇక్కడ టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేసేసి ఇంకా ఆయన అయితే దర్శిత్కి అయితే స్నానం చేయించేస్తాడు. స్నానం చేయించేస్తే ఇంకా నేను వెళ్ళి ఇంకా పాపకి అదే చెప్తున్నాను, పాపకు చేయించేసేయి అంటే లేదు ఇలా టిఫిన్ పెట్టేసి తర్వాత వచ్చి పాపకు చేపిస్తాను, ఆ లోపు బాబుకు చేయించేసేయి అనేసరికి ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయాడు. ఇంక నేనైతే ఇడ్లీ వేసేస్తున్నాను. చెప్పడం మర్చిపోయాను, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు కొంచెం మంచి వీడియోలు చేయాలనేసి ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది అనమాట. So please like and subscribe. చాలా రోజులైంది ఇడ్లీ చేసి అయితే. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా కొద్దిగా ఒక ఒక క్యారెట్ రెండు బీట్రూట్స్ ఉన్నాయి, వాటిని అయితే అలా తురిమేసేసి అలానే curry అనమాట. ఆ రైస్లో అలా తినచ్చు, కలుపుకొని తినచ్చు. ఇక్కడ అయితే ఎర్ర ఎర్రగడ్డ టమాటా అయితే టమాటాను కూడా తురుముకునేసాను అనమాట, ఎక్కడ తగలకుండా ఉండేటట్టు ఎర్రగడ్డని అలాగే టమాటాను కూడా తురిమేసేసి ఇంకా curry ఇవి మళ్ళీ ఇంకా తాలింపులాగా అనమాట. అన్నంలో కలిపి తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్యారెట్తో beetroot క్యారెట్ మిక్సింగ్ చేసి ఇలా curry టైప్ అనమాట. ఇది తాలింపు తాలింపు కూడా తినచ్చు, కాకపోతే అన్నంలో కలిపి తింటే టేస్ట్ బాగుంటుంది. పిల్లలైతే ఈవినింగ్ వచ్చి కూడా క్యారెట్ రైస్ ఉంటే ఇవి మమ్మీ చాలా బాగుంది అనేసి అన్నారు. సో దర్శిత్ అయితే దాంతోనే తినేసాడు అనమాట. కొంచెం ఎక్కువే చేశాను, ఇంకా మా ఆయన తినరు కదా దాన్ని, నాకు పిల్లలకు మాత్రమే. ఇంకా మా నాయ మా ఆయనకైతే ఇంకా నీకు లేదు బాక్సు, నువ్వు ఎక్కడైనా తినేసి అని చెప్పేసాము. ఆయన అయితే ఇంకా బయట తినేస్తారు. ఇంకా మా మా కోసం అయితే ఇలా ఈ దీన్ని ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ ఆయిల్ ఇంకా ఆవాలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు. ఇంకా టమాటా ఎర్రగడ్డ వేసి కలిపేసి ఇంకా డైరెక్ట్ ఇది వేసేయడమే. beetroot వేసేసి కొంచెం సాల్ట్ వేసి కలుపుతూ ఉండాలి. కొంచెం పచ్చి వాసన పోవాలి కదా, పచ్చి వాసన పోయేంత వరకు అలా కలుపు కలుపుకొని కొంచెం కారము పసుపు వేసేసి కొంచెం కలిపేసి దించేయడం అంతే, ఇంకేం లేదు. దాన్ని ఉడకబెట్టాల్సిన వల్ల కొంచెం వేపుకుంటే సరిపోతుంది అనమాట. పూర్తి ప్రాసెసింగ్ అయితే చూపించలేకపోయాను, సారీ అండి. సో ఇక్కడ చూసారా ఎంత క్లౌడీగా ఉందంటే అసలు మేఘాలే లేవు, అలానే ప్లెయిన్గా ఉందన్నమాట, ఒక రకంతో ఉంది. లాస్ట్ తుఫాను కూడా ఇలాగానే వచ్చిందనమాట. ఇంకా నేను చూసి అయితే నాకు చాలా భయం అనిపించేసింది. ఇంకా అక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మాత్రం అయితే వర్షం పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ ఎండ వస్తుంది అనమాట. ఇప్పుడైతే వర్షం పడుతుంది మధ్యాహ్నం మధ్యాహ్నం టైంలో చూసారా, అంటే తుంపర అనమాట, తుంపర్లు, వర్షమేమి కాదు తుంపర్లు. గాలి ఇప్పుడు జ గాలి వచ్చే సారీ వర్షం పడేటప్పుడు జల్లు వస్తుంది కదా, ఆ జల్లులాగా తుంపర్లు పడుతుంది అనమాట. ఆ తుంపర్లకి ఇదంతా మొత్తం తడిచిపోయింది. పైనుంచి అయితే ఇంకా అలానే ఉందన్నమాట. ఆ మబ్బుకే ఇంకా చాలా భయం అనిపిస్తుంది, మళ్ళీ ఎక్కడ తుఫాను వచ్చేస్తుందా దేవుడా అనుకున్నా నేనైతే. ఎలానో రాలేదనమాట. ఇప్పుడు కూడా క్లైమేట్ అయితే అలానే ఉంది, కొంచెం అంటే కొంచెం ఎండ వచ్చి కొంచెం రాకుండా అలా ఉంది. సో వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.